నమస్తే, welcome to Political Bridge. Jaganmohan Reddy గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎలక్షన్స్లో అధికారంలోకి రావడం కోసం ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేస్తున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియాని, సోషల్ మీడియాని, యూట్యూబ్ ఛానల్స్ని మరియు గ్రౌండ్ లెవెల్లో పార్టీకి ఉన్న స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ని వీటిని యూజ్ చేసుకొని రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎలక్షన్స్లో మేమే అధికారంలోకి వస్తామని అనుకుంటున్నారు. కానీ వైసీపీ పార్టీలో కొన్ని విధానపరమైన నిర్ణయాలు మార్చుకోకపోతే మాత్రం ఆ పార్టీ అధికారంలోకి రావడం చాలా కష్టం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి పార్టీకి అధికారంలోకి వస్తే, అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు కానివ్వండి, మంత్రుల పనితీరు, మాట తీరు కానివ్వండి, ఆ పార్టీకి ప్రజల్లో పూర్తి వ్యతిరేకత ఏర్పడింది. అది రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్స్లో కేవలం పదమూడు సీట్లకే పరిమితమై కనీస ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది ఆ పార్టీకి. ఇప్పటికీ అదే కల్చర్ ఫాలో అవుతున్నారు వైసీపీ పార్టీలో. ఇప్పటికైనా కొన్ని విధానపరమైన నిర్ణయాలు మార్చుకోవాలి, లేదంటే ఆ పార్టీ అధికారంలోకి రావడం చాలా కష్టంగానే మారుతుంది. అవేంటో ఒకసారి చూద్దాం రండి. జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టమని ఆ పార్టీలోని నాయకులే చెప్తుంటారు. ఈవెన్ ఎక్స్ మినిస్టర్స్ కానివ్వండి, ఎంపీస్ కానివ్వండి, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టంగా మారింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా బెంగళూరులోనే ఉంటారు, అడపాదడపా ఆంధ్రప్రదేశ్కి వస్తుంటారు. వచ్చినప్పుడు కూడా ప్రెస్ మీట్కి కేటాయించుకొని వెళ్ళిపోతుంటారు. దానివలన నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానివ్వండి, క్యాడర్ కానివ్వండి, నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు ఉన్నా కానివ్వండి, పార్టీ పరంగా ఏమైనా నిర్ణయాలు తీసుకోవాలనుకున్న జగన్మోహన్ రెడ్డి గారితో చర్చించలేక చాలా అసంతృప్తిగా ఉన్నారట. అంతేకాకుండా దీనివలన ఒకవేళ రేపు జమిలీ ఎన్నికలు వస్తే పోలింగ్కి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పార్టీకి క్యాడర్కి మధ్య గ్యాప్ ఎక్కువగా ఉంటే ఉండడం వల్ల రేపు కోఆర్డినేషన్ దెబ్బతిని అది ఆ డ్యామేజ్ కాస్త రేపు ఆ పోలింగ్లో కూడా ఏర్పడుతుంది. ఇది పార్టీకి నష్టం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో మెయిన్ వైసీపీ పార్టీలో సబ్జెక్ట్ ఉన్న లీడర్స్ని ప్రమోట్ చేయకుండా ఎవరైతే ఎక్కువగా అతిగా మాట్లాడుతుంటారో, బూతులతో మాట్లాడతారో వాళ్ళని ఎక్కువగా ప్రమోట్ చేస్తుంటారు. ఇది పార్టీకే నష్టం చేకూరుద్ది. ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని విధానపరంగా విమర్శిస్తేనే ప్రజల్లో కూడా కొంత నమ్మకం ఏర్పడుతుంది వైసీపీ పార్టీ మీద. అలా కాకుండా ఎవరు ఎలా పడితే అలా మాట్లాడే వాళ్ళని ఎక్కువగా ప్రమోట్ చేయడం ద్వారా, అతిగా మాట్లాడే వాళ్ళని ప్రమోట్ చేయడం ద్వారా కూడా ప్రజల్లో పార్టీ మీద వ్యతిరేకత ఏర్పడుతుంది. ఇది వైసీపీ పార్టీకే నష్టం. ఇప్పుడు ఉన్న అధి పార్టీ అధికార ప్రతినిధుల మీద పర్సనల్గా బెట్టింగ్ కేసులు కానివ్వండి, ఇలా చాలా కేసులు కొంతమంది ఉన్నాయి. ఇంకొ ఇంకొకరు అధికార ప్రతినిధి అయితే కెమెరా చూడంగానే చాలా హైప్గా ఎక్కువగా మాట్లాడుతుంటారు. కనీసం సబ్జెక్ట్ మీద ఏమాత్రం అవగాహన లేదు. దీనివల్ల వైసీపీ పార్టీకే నష్టం చేకూరుతుందే కానీ టీడీపీ కూటమి పార్టీకి ఏ ఏమాత్రం వ్యతిరేకత ఏర్పడదు. ఇలా సబ్జెక్టు లేని వాళ్ళని ప్రమోట్ చేయడం ద్వారా కూడా వైసీపీ పార్టీకి ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని, కంటెంట్ ఉన్న వాళ్ళని జనాలు అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళకి ఈ ఆ డిపార్ట్మెంట్లో నాలెడ్జ్ ఉంది, సో వీళ్ళని నమ్మొచ్చు అనే భావం ఏర్పడుతుంది ప్రజల్లో కూడా. అలా కాకుండా పర్సనల్గా దాడి చేయడం వల్ల ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడుతుంది కానీ ఆ వైసీపీ పార్టీ మీద నమ్మకం అనేది లేకుండా పోతుంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని విషయంలో ఒక క్లారిటీ ఉండాలి. ఇప్పటికీ మూడు రాజధానుల స్టాండ్ మీద ఉన్నారా, లేదంటే అమరావతికి రేపు పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు అమరావతికి గెజిట్ నోటిఫికేషన్ వస్తుంది అంటే అమరావతికి చట్టబద్ధత వచ్చినట్లే రాజధానిగా ఉండడం కోసం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరిస్తారా? అసలు రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్ ఏంటి అనేది ప్రజలకు కూడా తెలియచేయాలి. లేదంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ రాజధాని విషయంలో ఏదో ఒక గందరగోళం సృష్టిస్తారని ప్రజలు ఇప్పటికే అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజధాని విషయంలో తన నిర్ణయం ఏంటో చెప్పి అప్పుడు ప్రజల్లోకి రావాలి మళ్ళీ అధికారంలోకి రావడం కోసం. ఇక మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ నష్టం చేకూరుతుంది అంటే ఫ్యామిలీ విషయంలో. సొంత తల్లి చెల్లె జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తల్లి మీద చెల్లి మీద కోర్టులో కేసులేసి ఆస్తులు అప్పగించకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని ప్రజల్లో కూడా కొంత జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఏర్పడింది. అంతేకాదు, వైఎస్ సునీత గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్న తీరు అయితే పార్టీలోనే అసంతృప్తి ఉంది. సొంత బాబాయి విషయంలోనే న్యాయం చేయలేని వాడు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక ప్రజలకే న్యాయం చేస్తాడా అనే అసంతృప్తి అయితే ప్రజల్లో కూడా ఉంది. అంతేకాదు, మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ల మీదకి వచ్చిన ప్రతిసారి ట్రోలింగ్కే ఎక్కువగా గురవుతున్నారు. కానీ అతను విమర్శించిన తీరు, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన తీరు, తను చెప్పిన చాలా అంశాలు ప్రజల వరకు చేరడం లేదు. ఇలా చాలా అంశాలలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వైసీపీ పార్టీకి నష్టం చేకూరుతుంది. ఇప్పటికైనా కొన్ని విధానాలు, కొన్ని నిర్ణయాలు తీసుకోకపోతే ఆ పార్టీ అనేది అధికారంలోకి రావడం చాలా కష్టంగా మారుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.